T S double నైన్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఓ ఫార్చ్యూన్ వాహనంలో గంజాయి దొరికింది పోలీసులకు. పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తున్న సమయంలో గంజాయితో పట్టుబడ్డాడు ఓ ప్రైవేట్ ఆసుపత్రి డాక్టర్. వికారాబాద్ పట్టణంలో ఓ ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్న డాక్టర్ వాహనంలో నుంచి సుమారు అరవై ఐదు గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గంజాయితో పట్టుబడిన సంఘటనలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మీడియాకు వెల్లడించారు సిఐ భీమ్ కుమార్.
ఓకే. ఉమ్. నిన్న అనగా పదిహేడవ తారీఖు రోజు ఈవినింగ్ అవర్స్ నిన్న పదిహేడవ తారీఖు రోజు ఈవినింగ్ అవర్స్లో రోజు జరిగే విధంగానే రొటీన్గా రోజు చేసినట్టే వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు ఒక వెహికల్ పర్సనల్ వెహికల్ కూడా చెక్ చేశాం. ఆ చెక్ చేసిన దాంట్లో ఒక బ్లాక్ కవర్ అయితే ఆ బ్లాక్ కవర్ ఏమని చూశారు మా ఎస్ఐ గారు. చూస్తే దాంట్లో ఒక రెండు ప్యాకెట్స్ ఉన్నాయి. ఆ ప్యాకెట్స్ ఏందని వెరిఫై చేస్తే దాంట్లో గాంజాయి చూర చూర చేసి ఒక గాంజా ఉంది దాంట్లో. చూసిన తర్వాత అతని నెక్స్ట్ అక్కడ నుంచి నెక్స్ట్ ప్రొసీజర్ చేసి దాని మీద కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఆ ఇన్వెస్టిగేషన్లో ఏది ఎట్లా ఏమేమి అయితే ఇన్వెస్టిగేట్ అయితే దాని ప్రకారం ఫర్దర్గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఎన్ని గ్రాములు సార్? మీకు ఎన్ని గ్రాములు ఉంటుంది?
అది సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్.